బెంగాల్ దుర్గాపూర్లో మెడికల్ స్టూడెంట్ పై రేప్ కేసులో సీన్ను రీకన్స్ట్రక్షన్ చేశారు పోలీసులు. ఐదుగురు నిందితులను స్పాట్ కు తీసుకొచ్చి విచారించారు. బాధితురాలపై ఒక్క వ్యక్తి అత్యాచారం చేశాడని, గ్యాంగ్ రేప్ జరగలేదని పోలీసులు వెల్లడించారు.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన దుర్గాపూర్ మెడికల్ కాలేజ్ స్టూడెంట్ రేపు ఘటనపై బెంగాల్ పోలీసులు దర్యాప్తును వేగవంతం చేశారు. దుర్గాపూర్ మెడికల్ కాలేజీ దగ్గర సీన్ను రీకన్స్ట్రక్షన్ చేశారు. ఐదుగురు నిందితులను సంఘటనా స్థలానికి తీసుకువెళ్లి దర్యాప్తు చేశారు. అసలు ఆ రోజు ఏం జరిగిందన్న విషయంపై ఆరా తీశారు. నిందితుల ఇళ్లలో కూడా పోలీసులు సోదాలు చేశారు. అయితే బాధితురాలపై గ్యాంగ్ రేప్ జరగలేదంటున్నారు పోలీసులు. ఒక్కరే ఈ అఘాయిత్యానికి పాల్పడ్డట్లు తెలిపారు. దుర్గాపూర్లో మెడికల్ కాలేజీ విద్యార్థినిపై రేప్ ఘటనపై రాజకీయ దుమారం చెలరేగుతోంది. బీజేపీ, టీఎంసీ నేతల మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. సీఎం మమత ఈ ఘటనపై బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారని బీజేపీ నేతలు మండిపడుతున్నారు. బాధితురాలి మెడికల్ రిపోర్టులో సంచలన విషయాలున్నాయి. తనను నిందితులు బలవంతంగా కాలేజ్ సమీపంలోని అటవీ ప్రాంతానికి తీసుకువెళ్లి అఘాయిత్యానికి పాల్పడ్డారని ఆరోపించారు. అరిస్తే చంపేస్తామని బెదిరించారని వెల్లడించారు. తన ఫోన్ను కూడా లాక్కున్నారని వెల్లడించారు. నిందితుడి సోదరిచ్చిన సమాచారంతోనే సఫీక్ ను పోలీసులు అరెస్టు చేయడం సంచలనం రేపింది. ఐదో నిందితుడు సఫీక్ దుర్గాపూర్లోని అందాల్ వంతెన కింద దాక్కున్నట్లు అతడి సోదరి రోజినా తమకు సమాచారం ఇవ్వడంతో అతన్ని పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు.